చేపలోనా గుడ్డులోనా ప్రతి జీవిలోనా ప్రతి జీవిలోనా ప్రతి జీవిలోనా అందుకే ఓ మనిషి మేలుకో.
దేవుడున్నాడు. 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 జీవహింస మానుకో.
ఓ మనిషి మేలుకో.
జీవహింస మానుకో.
జీవించు.
జీవించనివ్వు.
జీవించు.
జీవించనివ్వు.
జీవించు.
జీవించనివ్వు.
కోడి మేక చేప
మన ఆహారం కానే కాదు.
కోడి మేక చేప
మన ఆహారం కానే కాదు.
మన కడుపేమి?
శ్మశానం కాదు.
మన కడుపేమి?
శ్మశానం కాదు.
మన కడుపేమి?
శ్మశానం కాదు.
మొక్కుబడుల పేరుతో జంతు బలులు.
ఆపేయ.
ఈ మేలుకో.
జీవహింస మానుకో.
ఓ మనిషి మేలుకో.
జీవహింస మానుకో.
జీవించు.
జీవించనివ్వు.
జీవించు.
జీవించనివ్వు.
జీవించు
జీవించనివ్వు.
జిందాబాద్ జిందాబాద్.
శాకాహారం జిందాబాద్
జిందాబాద్ జిందాబాద్.
శాకాహారం జిందాబాద్
జిందాబాద్ జిందాబాద్.
శాకాహారం జిందాబాద్.
శాకాహారం.
అమృతాహారం అమృతాహారం.
శాకాహారం. శాకాహారం అంటే శాకాహారం అంటే శాకాహారం అంటే ఆరోగ్యానికి.
కూరగాయల భోజనం. కూరగాయల భోజనం. కూరగాయల భోజనం. శాకాహారం.
ఆరోగ్యానికి.
శాకాహారం.
ఆనందానికి.
శాకాహారం.
ఆనందానికి.
శాకాహారం.
శాంతికి మార్గం.
శాకాహారం.
ముక్తికి మార్గం.
శాకాహారం.
శక్తికి మార్గం.
శాకాహారం.
శక్తికి మార్గం.
శాకాహారం.
మహాత్ములందరూ.
శాకాహారులే.
యోగులందరూ.
శాకాహారులే.
దేవుళ్ళందరూ.
శాకాహారులే.
మేధావులందరూ.
శాకా శాకాహారం జిందాబాద్
జిందాబాద్. జిందాబాద్ జిందాబాద్.
శాకాహారం జిందాబాద్
జిందాబాద్ జిందాబాద్.
శాకాహారం జిందాబాద్. మెసేజ్ విషయాన్ని మనం మర్చిపోతున్నాము. ఎప్పుడైతే ఆ మూగ జీవాల్లో అన్ని ప్రాణుల్లోనూ భగవంతుడు ఉన్నాడని తెలుసుకుంటామో మరి మన పూజకి మన ప్రార్థనలకి నిజమైన సార్థకత. దేవుణ్ణి ప్రార్థన చేసి నా కుటుంబం చల్లగా చల్లగా ఉండాలని అంటాం. మరి ఇంటికి వచ్చి కోళ్ళని మే కోళ్ళని మేకల్ని కోసుకొని చంపుకొని తింటే మరి ఏ దేవుడు మరి ఆ ప్రార్థనని స్వీకరించడు. అది ప్రార్థనే కాదు. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్ సూటిగా మరి అందరికీ తెలియజేస్తా ఉంది. మరి అందరూ శాకాహారులుగా ఉండాలి, జీవహింసను విడనాడాలి, అహింసా మార్గంలోకి వెళ్ళాలి. మన దేవుళ్ళైనా గురువులైనా మరి మనం పూజించే అందరూ మహానుభావులు అందరూ కూడా ఇచ్చిన సందేశం.